Mass Maharaja Raviteja mass Jathara trailer మొత్తానికి వచ్చేసింది. ఈసారి ఇదొక రొటీన్ ఫన్ సినిమా కాదు, సీన్ చాలా సీరియస్గా అండ్ రా అండ్ రస్టిక్గా ఉంది. ట్రైలర్ ఓపెనింగ్కే కేజీ 2 కేజీలు కాదురా 20 టన్నులు, ఈ రాత్రికే సరుకు గూడ్స్ ట్రైన్లో ఎక్కించండి అనే డైలాగ్తో ఏదో పెద్ద స్మగ్లింగ్ రాకెట్ చుట్టూ కథ తిరుగుతుందని హింట్ ఇచ్చేశారు. విజువల్స్ అన్ని చాలా డార్క్గా ఇంకా మారుమూల అటవీ ప్రాంతం అలాగే రైల్వే ట్రాకుల బ్యాక్డ్రాప్లో సెట్ చేశారు. ఈ స్మగ్లింగ్ గ్యాంగ్కి అడ్డంగా నిలబడిపోయేది మన మాస్ మహారాజ్. అది మన ఊరు స్టేషన్ నుంచి వెళ్తుంది కదన్నా, అక్కడ రైల్వే ఎస్ఏ ఉంటాడు అనే డైలాగ్తో రవితేజను ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా పరిచయం చేశారు. అయితే ఈ క్యారెక్టర్ రొటీన్ పోలీస్ కాదని ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది. ఇన్నాళ్ళు నువ్వు నా లిమిట్లోకి రాక నీ దందా నడిచింది, ఇక నుంచి సత్యనాష్ అంటూ విలన్కి వార్నింగ్ ఇచ్చే సీన్ అదిరిపోయింది. ట్రైలర్లోనే సినిమా సోల్ పాయింట్ని డైరెక్టర్ భాను రివీల్ చేశారు. రవితేజ క్యారెక్టర్ ఎంత డేంజరస్గా ఉండబోతుందో ఒక్క డైలాగ్తో చెప్పించేశారు. నేను రైల్వే పోలీస్ కాదు, క్రిమినల్ పోలీస్ అనే డైలాగ్ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పించడం ఖాయం. రైల్వే బ్యాక్ డ్రాప్లో ఒక క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న పోలీస్ ఆఫీసర్గా రవితేజ మాస్ ఊచకోత ఎలా ఉంటుందో శాంపిల్స్ చూపించారంతే. సినిమా మొత్తం ఇంత సీరియస్గానే ఉండదు. రవితేజ మార్క్ ఫన్, కామెడీ కూడా చాలా గట్టిగా ఉంటుంది. హీరోయిన్ శ్రీలీల ఇంకా రవితేజ మధ్య లవ్ ట్రాక్ అలాగే కలర్ఫుల్ సాంగ్స్ బాగున్నాయి. దానికి తోడు రాజేంద్ర ప్రసాద్తో కామెడీ టైమింగ్ కూడా చాలా బాగా పేలినట్టుంది. ట్రైలర్కి తగ్గట్టే సినిమాలో జాతర అనే ఎలిమెంట్ చాలా కీలకంగా ఉంది. యాక్షన్ సీక్వెన్స్లన్నీ ఆ జాతర బ్యాక్డ్రాప్లోనే చాలా రా అండ్ రస్టిక్గా ఉంటాయి. జాతరకి శత్రువుని బలివ్వడం ఆనవాయితీ, ఈసారి నిన్ను నేను బలిస్తాన్రా అనే డైలాగ్ ఆ విజువల్ సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందో చూపిస్తున్నాయి. ఓవరాల్గా మాస్ జాతర ట్రైలర్ ఒక పర్ఫెక్ట్ ప్యాకేజ్లా ఉంటుంది. రవితేజ నుంచి ఫ్యాన్స్ ఏం కోరుకుంటారో అన్నీ ఇచ్చేస్తూనే క్రిమినల్ పోలీస్ అనే కొత్త క్యారెక్టరైజేషన్తో సీరియస్ స్మగ్లింగ్ కథని యాడ్ చేశారు. భీమ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయింది. ఫైనల్గా రైల్వేలో ఈస్ట్ జోన్ వెస్ట్ జోన్లు ఉండవు, నేను వచ్చాక ఒకటే జోన్ వార్ జోన్ అనే డైలాగ్తో ట్రైలర్ని ముగించిన తీరు సూపర్. ఈ సినిమా అక్టోబర్ 31న సాయంత్రం 6 గంటల నుంచి ప్రీమియర్స్తో థియేటర్స్లోకి రానుంది.